హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Simply Baaru channel. ఈరోజు చామదుంపల కూరని ఎలా చేసుకోవాలో చూద్దాం. ఇలా చేసుకొని చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. ముందుగా చామదుంపల్ని కొంచెం సేపు వాటర్లో నానపెట్టుకొని క్లీన్ చేసుకుంటే శుభ్రంగా ఉంటాయన్నమాట. వీటిని కుక్కర్లో వేసుకొని కొంచెం వాటర్ పోసుకొని కుక్కర్ మూత పెట్టుకొని ఒక 3 విజిల్స్ వచ్చేంత వరకు బాగా ఉడికించుకోవాలన్నమాట. ఇవి బాయిల్ అయ్యేలోపు స్టవ్ మీదకి ఒక ప్యాన్ తీసుకొని అందులో ఆయిల్ వేడి చేసుకోవాలి. ఆయిల్ వేడయ్యేలోపు మనం ఒక నిమ్మ పండు అంత చింతపండు తీసుకొని వేడి నీళ్ళు పోసుకొని బాగా ఆ చింతపండు నానబెట్టుకోవాలన్నమాట పులుసు కోసం. ఆయిల్ బాగా వేడయిన తర్వాత తాలింపు గింజలు, ఒక ఎండుమిరపకాయ కట్ చేసుకొని వేసుకోవాలి. ఈ తాలింపు గింజలన్నీ బాగా వేగిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ అండ్ గ్రీన్ చిల్లీని వేసుకొని కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసుకుంటే ఈ ఆనియన్స్ అనేవి బాగా త్వరగా ఫ్రై అవుతాయి అన్నమాట. ఇప్పుడు మూత పెట్టుకొని కొంచెం సేపు ఈ ఆనియన్స్ని ఉడకనిద్దాం. ఈలోపు మనం చామదుంపలు తొక్కు పైనున్న తొక్కు మొత్తం ఒలిచేసుకొని ఆ చామదుంపల్ని కొంచెం సగానికి కట్ చేసి పెట్టుకోవాలన్నమాట. అప్పుడే మనకి ఈ chamadumpala pulusu అనేది బాగా టేస్టీగా వస్తుంది. ముక్కలు కూడా ఈవెన్గా కర్రీలో ఇంకొంచెం ఉడికి ఇంకొంచెం టేస్ట్గా తయారవుతుందన్నమాట. ఇలాగా మిడిల్లోకి కట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ ఆనియన్స్ గ్రీన్ చిల్లీ బాగా వేగాయి అన్నమాట ఆయిల్లో. నెక్స్ట్ మనం ఇంకా కడిగి పెట్టుకున్న కరివేపాకుని కూడా వేసుకొని బాగా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని బాగా పచ్చివాసన మొత్తం పోయేంత వరకు బాగా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత మనం ఇంకా కట్ చేసి పెట్టుకున్న చామదుంపల్ని లేకపోతే చామగడ్డల్ని ఉల్లిపాయల్లో వేసుకొని ఒక అర స్పూన్ వరకు పసుపు, ఒక అర స్పూను సాల్ట్ అండ్ ఒక 3 స్పూన్స్ వరకు కారం వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇవన్నీ ముక్కలకి బాగా పట్టేటట్టుగా ఉంచుకోవాలన్నమాట. కొంచెం సేపు మూత పెట్టుకొని ఒక 2 మినిట్స్ అలా మగ్గనిద్దాం. ఈలోపు చింతపండు గుజ్జుని మనం రెడీ చేసుకోవాలి. చూసారు కదా, ఈ ఉప్పు కారం అన్నీ ఈ చామదుంపలకి బాగా పట్టాయి అన్నమాట. ఇంకా ఇప్పుడు మనం చింతపండు పులుసుని ఈ చామదుంపల్లోకి యాడ్ చేసుకోవాలి. ఈ చింతపండు గుజ్జంతా ఈ చామదుంపల్లోకి యాడ్ చేసుకోవాలి. పులుసు మీ టేస్ట్కి తగ్గట్టు వేసుకోండి. ఈ పులుసు పోసాక కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకొని, కావాల్సి ఉంటే ఇంకొంచెం కారం కూడా యాడ్ చేసుకొని బాగా కలుపుకొని మూత పెట్టుకొని ఒక 15 మినిట్స్ ఉడకనివ్వాలన్నమాట. ఆ తర్వాత మీకు మధ్యలో ఇంకొంచెం సాల్ట్ కావాల్సి ఉంటే యాడ్ చేసుకోండి. ఇంకొక 10 మినిట్స్ వరకు మనం ఈ పులుసుని ఉడికించుకుందాం. కూరంతా పులుసు అంతా బాగా చిక్కబడితే టేస్ట్ అనేది ఈ చామదుంపల టేస్ట్ బాగుంటుంది. ఇంకా లాస్ట్లో కొంచెం గరం మసాలా, కొంచెం బెల్లం వేసుకొని ఉడికించుకుంటే చామదుంపల పులుసు అనేది చాలా బాగుంటుందండి. Thanks for watching.